క్షీరము అంటే పాలు. లక్ష్మీ అమ్మవారు పాల సముద్రంలో జన్మించింది కాబట్టి, అది ఆవిడ పుట్టినిల్లు కాబట్టి, ఎవరైతే పాలును తీసుకుని గోరువెచ్చగా వెచ్చచేసి లక్ష్మీ అమ్మవారికి నివేదన చేస్తారో అటువంటి పాలును స్వీకరించి అమ్మవారు ఎంతగానో సంతోషిస్తుంది. లేదా ఆ పాలతో చేసిన పరమాణం కానీ. రెండోది గుడము. గుడము అంటే బెల్లం మొక్క. బెల్లము అమ్మవారికి ఎందుకు ఇష్టము అని అంటే, బెల్లంలో విష్ణుమూర్తి ఉంటారు. తన భర్త తినేటువంటి బెల్లానికి అధిదేవత. అటువంటి బెల్లాన్ని ఎవరైతే తనకు నివేదన చేస్తారో వారికి అందరికీ సమస్త సౌభాగ్యాలు అమ్మవారు సమకూరుస్తుంది. రెండో విశేషం ఏంటంటే, ఇవాళ మీరు ఒక చిన్న బెల్లం ముక్క పెట్టారనుకోండి, రేపొద్దున రెండో బెల్లం ముక్క లేదనుకోండి, ఈ బెల్లాన్ని మళ్ళీ నివేదన చేయొచ్చు. ఒకవేళ లేకపోతే ఉంది కదా అని చెప్పి అది కరిగిపోయేంతవరకు రోజు పెట్టకూడదు. అంటే ఒకవేళ కనుక అది దొరకనప్పుడు ఆ బెల్లాన్నే తిరిగి రెండోసారి నివేదన చేయవచ్చు, దానికి దోషం లేదు అన్నారు శాస్త్రాలు. కారణం ఏంటంటే ఈ రకమైన విధానం ఉండటం మూలంగా మనకు కూడా పాతకాలంలో పెళ్ళిళ్ళు జరిగేటప్పుడు మగ పెళ్లి వారు బెల్లాన్ని, ఆడపెళ్లి వాళ్ళ వారు జీలకర్రను తీసుకొస్తారు. జీలకర్ర లక్ష్మీ స్వరూపం, బెల్లం ఏమని ఇప్పుడు నేను చెప్పా కదా విష్ణు స్వరూపం. ఈ రెండింటిని ఆడపిల్ల తరపు వాళ్ళు మగపిల్ల తరపు వాళ్ళు ఇద్దరు తెచ్చుకుని ముత్తైదువుల చేత నూరించి జీలకర్ర బెల్లం ఉండలు చేసి పెళ్లి జరిగే ముందర శిరస్సు మీద ఆ జీలకర్ర బెల్లం పెట్టిస్తారు. ఈ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు విష్ణుమూర్తి లక్ష్మీదేవిలాగా కలకాలం జీవించాలి, జీలకర్ర బెల్లంలాగా కలిసి ఉండాలి అని అన్నారు. ఇది తెచ్చేటప్పుడు ఏం చేస్తారంటే శృంగనాదము అంటే కొమ్ము బొర ఊదేవాళ్ళు జీలకర్ర తెచ్చేటప్పుడు. కాలక్రమంలో అది ఏమైపోయింది, సింగినాదం జీలకర్ర ఏంటో నువ్వు చేసేది నన్ను అంటారు. కానీ దీని వెనకాల ఉద్దేశం ఏమిటంటే వధూవరులు ఇద్దరూ లక్ష్మీనారాయణలాగా ఉండాలి అని. ఈ రకంగా లక్ష్మీ అమ్మవారి యొక్క విశేషాలు మనకి పురాణాలలోనూ ఆగమాలలోనూ ఇతిహాస వేదాలలోనూ అనేక విధాలుగా చెప్పడం జరిగింది. మీ అందరి చేత కనక మహాలక్ష్మి అమ్మవారి అర్చకులు శ్రీ సూక్త విధానంగా పూజా కార్యక్రమాలన్నీ నిర్వహింపచేస్తూ ఉన్నారు. వేదోక్తమైనటువంటి ఈ పూజా విధానం మీకందరికీ సర్వ సౌభాగ్యాలను సమకూరుస్తుంది. తర్వాత అమ్మవారికి ప్రీతికరమైన కుంకుమార్చన, ఆ తర్వాత కనక మహాలక్ష్మి వారి దేవస్థానం వారు ఏర్పాటు చేసినటువంటి ఆ లడ్డూలు పులిహారను అమ్మవారికి నివేదన చేయటం, ఆ తర్వాత మంత్రపుష్ప కర్పూర నీరాజనాలు మీరందరూ స్వయంగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలయ్యేటువంటి ఒక అద్భుతమైన అవకాశం ఈనాడు మనకందరికీ లభ్యమైంది. అదేవిధంగా కనక మహాలక్ష్మి దేవస్థానం ఈవో శిరీష్ గారు చాలా భక్తిగా ఈ కార్యక్రమాన్నంతా తమ సిబ్బంది చేత జరిపించటం, ఈరోజు రాత్రి సింహాచలం స్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవాన్ని కూడా తిలకించి ఈరోజు జరిగేటువంటి కార్యక్రమాల యొక్క పరిపూర్ణమైనటువంటి పుణ్య ఫలాన్ని మీరందరూ పొందాలని చెప్పి భావన చేస్తూ కనక మహాలక్ష్మి అమ్మవారికి జై, కనక మహాలక్ష్మి అమ్మవారికి జై, కనక మహాలక్ష్మి అమ్మవారికి.
హారతి, కర్పూర హారతి జరుగుతుంది. మనసులో కనక మహాలక్ష్మీదేవి అనుకుంటూ ఆ నక్షత్ర హారతిని తిలకించండి. ఓం అగ్నిన్న ఇదమాసాం విచక్షణం హవిరాశంయోహోతన యస్య భాంతిరస్మయో యస్య కేతవః యస్యేమా విశ్వా భువనాని సర్వా సకృత్తికాభిరభిసంవసానః అగ్నిర్నో దేవః సువితే దధాతు సమ్రాజం చ విరాజం చాభిశ్రీర్యాజనో గృహే శ్రజాముఖే తయా వాసగోహృదామసి. సందరశ్రీరస్తు సమస్తమంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు నిత్యశుభమంగళాని భవంతు. ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురోత్తమః అంతశ్చరతి భూతేషు గృహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్త్వం వసత్కారస్త్వమింద్రస్త్వగోరుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం దదాప ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరో. ఈశానः సర్వవిద్యానాం ఈశ్వరः సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివో. ఓం పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మారజే పద్మధరాయ దాక్షి విశ్వప్రియే విష్ణుమనోనుకూలే త్వమ్మాధవత్వం మహి సన్నిధత్స్వ. యా సా పద్మాసనస్థా విపులకరితరీ పద్మపత్రాగదాక్షి గంభీరావర్తనా విస్తరభరవిదా సుప్రవస్తోత్తరీయా లక్ష్మీర్దివ్యేర్గజేంద్రైర్మనహరహజైష్ణాపిదా హేమకుంభై నిత్యం సా పద్మహస్తామవసనుగృహే సర్వమాంగళ్యయుక్తాం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవత్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ప్రియాం సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీ జగలక్ష్మీ సరస్వతి శ్రీర్లక్ష్మీ వరలక్ష్మీశ్చ ప్రసన్నా భవ సర్వదా. వరాంకుశోపాశభేదముద్రాం కరైర్వహంతీం గమనాసనస్థాం మాలార్కగోరి ప్రతిభాం త్రినేత్రాం భజేహ బ్రహ్మాం జగదీశ్వరీం తాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. అందరూ నమస్కారం.